హాయ్ అండి, ఇప్పుడు మనం భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి గురించి మాట్లాడుకుందాము. ఈయన ఓల్డ్ కృష్ణా డిస్టిక్, ప్రస్తుతం ఏలూరు డిస్టిక్ట్. ఏలూరు డిస్టిక్లో ఈయన జన్మిస్తాడు. ఆ తర్వాత ఈయన మెయిన్గా వైద్య రంగం అంటే ఎంబీబీఎస్, ఇప్పుడైతే ఎంబీబీఎస్ అంటారు. ఈ ఎంబీబీఎస్లో వైద్య రంగంలో డాక్టరేట్ తీసుకొని, డాక్టర్ పట్టా తీసుకొని మచిలీపట్నంలో ప్రాక్టీస్ ప్రారంభిస్తాడు. ఆ తర్వాత స్వతంత్రోద్యమంలోకి అడుగు పెడతాడు పంతొమ్మిది వందల ఎనిమిది నాటికి. పంతొమ్మిది వందల ఎనిమిది నాటికి స్వతంత్రోద్యమంలోకి అడుగు పెడతాడు. ఆ తర్వాత మెయిన్గా ఈయన గురించి చెప్పుకోవాలనుకుంటే పంతొమ్మిది వందల పన్నెండు పదమూడు మధ్యకాలంలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం ఒక వివాదం చెలరేగుతుంది. అప్పుడు హిందూ పత్రిక, ది హిందూ పత్రికలో భాగంగా అనేక వ్యాసాలు అనేక వ్యాసాలు రాసి భాషా రాష్ట్రాల ఏర్పాటు ఆవశ్యకతను గురించి చక్కగా వివరిస్తాడు. భాషా రాష్ట్రాల ఆవశ్యకత హిందూ పత్రికలో భాషా రాష్ట్రాల ఆవశ్యకత గురించి ఈయన వివరిస్తాడు. ఆ తరువాత ఈయన గురించి ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమేంటి అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఐఎన్సి సమావేశం జరుగుతుంది. అప్పుడు సుభాష్ చంద్రబోస్ ఒకవైపు నిలబడతాడు, ఈయన ఆయనకు ఆపోజిట్గా గాంధీజీ నిలబెడతాడు. అయితే ఈయన ఆ ఎన్నికల్లో ఓడిపోతాడు. ఓడిపో ఆయన కారణం ఏంటంటే సుభాష్ చంద్రబోస్ అప్పటికే టాప్ లీడర్గా ఉంటాడు. ఇంకా ఈయనకి అప్పుడు పట్టాభి గనక లీడర్ అయితే తమిళ ఆధిపత్యం ఉన్న కొన్ని జిల్లాలను తెలుగు రాష్ట్రంలో కలపడానికి మద్దతు ఇస్తాడని భావంతో తమిళులు ఎవరు ఈయనకు ఓటు చేయరు, అందువల్ల ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత ఏమంటాడంటే గాంధీజీ ముఖ్యంగా ఈయనకంటే కూడా ఈ గాంధీజీ గారు నిలబెట్టిన పట్టాభి సీతారామయ్య ఓడిపోవడం వల్ల ఈ గాంధీ ఏమంటాడంటే ఈ ఓటమి నా ఓటమే అంటాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అంటే ఆఫ్టర్ ఇండిపెండెన్స్ మళ్ళీ ఐఎన్సి ఎలక్షన్స్ జరుగుతాయి. అప్పుడు పురుషోత్తం దాస్ టాండన్ పురుషోత్తం దాస్ టాండన్ మీద ఈయన గెలిచి స్వతంత్ర భారతదేశానికి తొలి కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికవుతాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జేవీపీ కమిటీ జేవీకి జేవీపీ కమిటీ వేస్తారు. జవహర్లాల్, వల్లభాయి, పట్టాభి. ఈ పట్టాభి ఇందులో సభ్యుడిగా ఉంటాడు.
ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు టు యాభై ఆరు మధ్య కాలంలో మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ రాష్ట్ర గవర్నర్గా విధులు నిర్వహిస్తాడు. ఈయన గురించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముఖ్యంగా అడిగేది ఈయన స్థా ఈయన రచనలు అడుగుతారు, అదే గ్రంథాలు అడుగుతారు, పత్రికలు, స్థాపించిన సంస్థలు. ముఖ్యంగా ఆంధ్ర నాయకుల గురించి చూసుకున్నప్పుడు మూడే మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్గా ఉంటాయి. ఏమిటి అంటే వాళ్ళ పత్రికలు, వాళ్ళ రచనలు, వాళ్ళు స్థాపించిన సంస్థలు. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. అవి చదువుకుంటే సరిపోతుంది. దానిలో భాగంగా ఈయన పత్రికలు పత్రికలు ఏమేంటి అంటే జన్మభూమి, మచిలీపట్నంలో జన్మభూమి అనే పత్రికను స్థాపిస్తాడు. తరువాత ఇండియన్ రిపబ్లిక్ ఇండియన్ రిపబ్లిక్ అనే పత్రిక, తర్వాత నేటివ్ పీపుల్ నేటివ్ పీపుల్ అనే పత్రిక నేటివ్ పీపుల్ అనే పత్రిక, తర్వాత సహకార సహకార అనే పత్రిక. Janmabhoomi, Indian Republic, Native People, Sahakara ఇవన్నీ పత్రికలు. ఆ తర్వాత స్థాపించిన సంస్థలు తీసుకుంటే స్థాపించిన సంస్థలు తీసుకుంటే Andhra bank, Andhra insurance company, Krishna జిల్లా కోఆపరేటివ్ బ్యాంకు, భారత లక్ష్మీ బ్యాంకు, ఇవన్నీ స్థాపించిన సంస్థలు. ఒకసారి చూడండి. Andhra bank, Andhra insurance company, Bharat Lakshmi bank, Krishna జిల్లా కోఆపరేటివ్ బ్యాంకు, ఇవి సంస్థలు. తర్వాత ఆయన రాసిన గ్రంథాలు, ఒక ఒక గ్రంథం అయితే వెరీ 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 ఇంపార్టెంట్, అదే Indian National Congress. Indian National Congress, history of Indian National Congress, history of Indian National Congress అనే ప గ్రంథము నంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్స్లో అడిగారు, అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ తర్వాత ఫెదర్స్ అండ్ స్టోన్స్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంటేను. ఫెదర్స్ అండ్ స్టోన్స్ అనే గ్రంథాన్ని ఈయన్ని పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు మూడు సంవత్సరాల పాటు అహ్మద్ నగర్ కోటలో బంధిస్తారు. అహ్మద్ నగర్ కోటలో బంధించినప్పుడు తన దినచర్య అసలు ఏం చేసేవాడు, ఎట్లా ఉండేవాడు అనేది దాన్ని దాన్నే ఫెదర్స్ అండ్ స్టోన్స్ అనే గ్రంథంగా రాస్తాడు. ఫెదర్స్ అండ్ స్టోన్స్ అంటే ఈకలు అండ్ రాళ్ళు అనే గ్రంథంగా రాస్తాడు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ తర్వాత ఇంకా మన నేత పరిశ్రమ, మన నేత పరిశ్రమ ఎలా ఉందనే దాని మీద ఒక పుస్తకం రాస్తాడు. Gandhi and Gandhism, Gandhi and Gandhism అనే పుస్తకం రాస్తాడు. ఇట్లాగా ఈ వీటి వరకు చదువుకుంటే సరిపోతుంది పట్టాభి సీతారామయ్య గురించి. ఓకేనండి. Thank you, thank you for watching this video.